ప్రొఫెషనల్ గా ఉన్న మీ అందరికీ మరి కనీస వేతనాల చట్టం అమలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నప్పుడు దాని మీద మీనమేషాలు లెక్క పెట్టడంలో అర్థం ఏంటి? అంటే బడ్జెట్ పెరిగితే జీతాలు అమాంతంగా పెంచుతారా? రాష్ట్ర ప్రభుత్వం అలాంటి భావనే ఉంటే మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు ధనిక రాష్ట్రం కదా, ధనిక రాష్ట్రంలో ఉద్యోగులకు పొలమని జీతాలు ఇవ్వలేదే, తెలంగాణ సాధించిన ఉద్యోగులకు ఒక ఇంక్రిమెంట్ ఇస్తున్నామని చెప్పి 300 రూపాయలు పెంచి
మద్దతు తెలపడానికి అందరూ ఇంకా పోవాలి, ఓర్చుకోవాలి. కొంచెం అందరు బ్యాక్ వెళ్ళండి ప్లీజ్, దయచేసి అందరూ అటు వెళ్ళాలి బ్యాక్.
దళితులైతే చెప్పులు కుట్టుకోవడము ఇలాంటివే చేసుకోవాలని కేసీఆర్ ఇవాళ మీ సమస్యలు పరిష్కరించకుండా ఇవాళ మొత్తం విద్యను కంప్లీట్ గా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది. రైట్ టు education act తీసుకొచ్చి ఈ దేశంలో పుట్టిన ప్రతి వాడు విద్యను ప్రాథమిక హక్కుగా మార్చి అది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని రైట్ టు education act తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అది అమలు జరగడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాల్సిన
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల service regularisation, minimum time scale, ఉద్యోగ భద్రత కోసం ఏర్పాటు చేసిన mahadarna శిబిరంలో పాల్గొంటున్నటువంటి ఈ శిబిరాన్ని నడుపుతున్నటువంటి సమగ్ర శిక్ష రాష్ట్ర బాధ్యులకి, వేదిక మీద ఆసీనులైనటువంటి వివిధ సంఘాల బాధ్యులకి, నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారికి మరియు 33 జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ssa ఉద్యోగిని ఉద్యోగులందరికీ పిఆర్టీయు రాష్ట్ర సంఘ పక్షాన ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరు చేసే ఉద్యమానికి పిఆర్టీయు రాష్ట్ర సంఘం సంపూర్ణ మద్దతును తెలియజేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఉందో, సమాన పనికి సమాన వేతనం, అది సాధించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉందని సందర్భంగా గుర్తు చేస్తూ, మరి గత ప్రభుత్వం చేసినటువంటి శ్రమ దోపిడిని ఎండగట్టిన సందర్భాలు మన గుర్తే ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో అధికారంలోకి రాకకన్నా ముందు మాట ఇచ్చి ఉన్నారు. తప్పకుండా ఆ మాట
సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న ధర్నా శిబిర అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి గారికి, ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య గారికి, మరి వేదికపై ఉన్న యూటీఎఫ్ కార్యదర్శి చావా రవి గారికి, లక్ష్మణ్ నాయక్ గారికి, కాంగ్రెస్ అధికార పార్టీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి గారికి, పిఆర్టీయు ప్రధాన కార్యదర్శి దామోదర్ రెడ్డి గారికి, వేదికపై ఉన్న ఇతర పెద్దలకు, మరి ధర్నా శిబిరంలో హాజరైన మిత్రులందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మరి కనీస వేతనం అమలు చేయాలి, అదేవిధంగా క్రమబద్ధీకరణ చేయాలనే డిమాండ్లు ఏవైతున్నాయో డిమాండ్ను నేను వారి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా దానికి పిఆర్టీయు సంఘ పక్షాన పూర్తిగా సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఈ శిబిరానికి హాజరు కావడం జరిగింది. మరి వాళ్ళ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులు కనీస వేతనం పొందలేక చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ, మరి గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతూ, వారి మేనిఫెస్టోలో సూచించిన విధంగా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా మరి వెంటనే కనీస వేతనం మంజూరు చేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో వీరందరినీ కూడా రెగ్యులరైజ్ చేసే విషయంలో మరి ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఏం చెప్పిండ్రు? ఇప్పుడు ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు సర్వ వ్యాధులకు నివారణ ఏదో అని. తెలంగాణ అప్పుడు కూడా గట్టినే చెప్పిండ్రు. ఒక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంఘం పెట్టడం జరిగింది. ఈ సంఘాలు నడపాలంటే అంత ఈజీ కాదండి. మా మిత్రుడు యాదగిరి మొన్న ఎక్కడో 10 ఏళ్ల తర్వాత నాకు కలిసిండు, ఏమైనా ఇంత తిరిగి తిరిగి కూడా గట్టిగానే ఉన్నావు అని అడగడం జరిగింది. మా మిత్రుడు ఆర్వీఎం మర్ద శ్రీనివాస్ గౌడ్ అని నర్సంపేటలో ఉంటాడు. ఈ సంఘాలను నడిపి నడిపి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి సిక్ అయిండు. నేను వరంగల్ పోయినప్పుడల్లా పనిచేస్తూ ఉంటా. అంటే లీడర్షిప్ లా కమిట్మెంట్ ఉంటుంది. నాకు కూడా కాలు ఒక రాడు ఉంది, ఇవన్నీ ఉంది. స్పెషల్గా ఇక్కడికి రావడం ఎందుకు జరిగినా అంటే లీడర్షిప్ అంటే దమ్మున్న నాయకులతోటి మన పనులన్నీ అయిపోతాయి. లీడర్షిప్ రకరకాలుగా ఉంటుంది. ఒక లీడర్ ఉంటాడు, బస్ స్టాండ్ చుట్టూ తిప్పుతూనే ఉంటాడు, వానికి దమ్ము ఉండదు, ధైర్యం ఉండదు. వాడు బస్ స్టాండ్లోకి తీసుకుపోయేసరికి బస్సు వెళ్ళిపోతుంది అట్లా. బట్ ఇక్కడికి ఎందుకు వచ్చినా అంటే the tiger, the leader. నేను చూసిన అతి కొద్ది మంది దమ్మున్న ఉద్యోగ సంఘం నాయకులల్లా హర్షన్న ఒకరు, అంటే ఇప్పుడున్న నాయకులల్లా. సో నాకు కూడా it's an opportunity. మా ఫాదర్ కూడా 25 ఏళ్ళు తెలంగాణ ఉద్యమ నాయకులు, చాలా దమ్మున్నాడు, మంత్రిని నిల్చోబెట్టి కడిగిండు మా ఫాదర్, ఆ గ్రేట్నెస్ అట్లా. సో ఆ తర్వాత అన్నం చూసినాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా దమ్ము ధైర్యంగా ప్రశ్నించేది లీడర్లు చాలా మంది ఉంటారు. కానీ ఆ అధికారి దగ్గర పోవాలన్నా మంత్రి దగ్గర పోవాలన్నా వీనికి లాగులు తడిస్తే డబ్బులు కొడతాయి. బట్ హరీష్ అన్న is not like that, is a leader with guts and everything. So అసొంటి నాయకులతో
అవుతుంది. సో అందుకోసం హరీష్ అన్న దగ్గర మాట్లాడాలని వచ్చిన. బ్రదర్, మీరైతే ఏమనుకోవద్దు, ఇంతమంది మహిళలు ఈడ కూర్చున్నందుకు నేనైతే సిగ్గుపడుతున్నా. I'm really ashamed of that. ఆ కళ్ళెమ్మ నీళ్ళు వస్తున్నాయి. సమాజం సిగ్గుపడాలి. అరే ఎవరి కోసమా ఈ తెలంగాణ ఇంత క్వాలిఫైడ్ అయ్యి ఇంత చదువుకున్నందుకు? ఇంకోటి, ఈ హరాస్మెంట్ వల్ల చచ్చిపోతా ఉన్నారు ఉద్యోగులు, చచ్చిపోతా ఉన్నారు. అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, we are the citizens of this country. మేము పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి రాలేదు. We are not migrated. మా రైట్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. 1,00,000 రూపాయల పని తీసుకొని 10,000 ఇస్తే ఎట్లా బతకాలి? ఇల్లు రెంట్ వెళ్ళదు, అట్టి పనులు రావు కనీసం. This is very bad. సమాజము, అడ్మినిస్ట్రేషన్ should be ashamed. దయచేసి అన్న, పెద్దన్న, the most the ఏమంటారు, అతి కొద్ది మంది దమ్ము ధైర్యం ఉన్న నాయకులల్లా దమ్మున్న టైగర్ పులి, ఇక ఎంత చెప్పినా తక్కువే అన్న. చట్టసభలలో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రాష్ట్ర నాయకత్వానికి కూడా ఒక మంచి స్ఫూర్తి ఉంటుంది కనుక తప్పనిసరిగా మనం సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి రాష్ట్ర నాయకత్వ అన్ని వింగ్ల వారిని కూడా రాష్ట్ర నాయకత్వంలో ఒక్కొక్క వింగ్లో రెండు యూనియన్లు ఉండొచ్చు.
ప్రక్రియ మరి ముందుకు నెట్టడానికి ఒక ప్రయత్నం అందరం కూడా చేస్తాం తప్పకుండా. ఆర్ కృష్ణయ్య గారు కూడా ఉన్నారు, నేను కూడా ఉన్నా, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇతర పెద్దలు కూడా ఉన్నారు. అందరం కలిసి తప్పకుండా మేము దీనిపైన ఒక బాధ్యత తీసుకుంటాం, మాట్లాడతాం. మాట్లాడి స్కేల్స్ వచ్చే విధంగా మీకు ఉద్యోగ భద్రత దొరికే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా మేము ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మేము ఈ విషయం ఇప్పటికీ చాలాసార్లు మనం రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా మీకు హామీ ఇచ్చిండ్రు, మీ టెంట్లలోనే మాట్లాడి మీకు హామీ ఇచ్చిండ్రు. కాబట్టి ఇది సాధించుకోవటానికి ఇది అనువైనటువంటి సమయం. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా ఉన్నది, హామీ ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు. కాబట్టి వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్న ఈ విషయంలో మరి అటు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి మనం మాట్లాడి ఒత్తిడి పెట్టి దాన్ని సాధించుకోవటానికి అందరం కలిసి ప్రయత్నం చేసి దీన్ని నెరవేర్చుకోవాలి. ఇంక ఇది చాలా కీలకం. ఈ విషయంలో మరొక అభిప్రాయము ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు. చాలా పని భారమేమో చాలా ఎక్కువ. ఇప్పుడు దీంట్లోనే కస్తూర్బా స్కూల్లో ఉన్న టీచర్లందరూ కూడా దీంట్లోనే భాగం. వాళ్ళు కూడా ఈ అందరూ టీచర్లు కానీ, ఈ మండల స్థాయిలో పనిచేస్తున్న రిసోర్స్ పర్సన్లు కానీ, మీరందరికీ ఉండేటువంటి పని భారం నాకు కూడా తెలుసు. ప్రభుత్వంలో కూడా అందరికీ అంచనా ఉంది. కానీ అందరికంటే తక్కువ జీతాలు మీకు వస్తున్నాయి. అది చాలా దుర్మార్గమైన విషయం. ఇక్కడ ఆ జీతాల్లో ఉన్నటువంటి వ్యత్యాసం పోవాలి, మీకు కూడా న్యాయమైన జీతాలు దక్కాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ విషయంలో తప్పకుండా ప్రభుత్వానికి నివేదిస్తాము. ఎందుకంటే గవర్నమెంట్ కూడా అంగీకరించింది కాబట్టి ఇది కష్టమైన పని ఏం కాదని నేను ఆశిస్తున్నా. గవర్నమెంట్కు నివేదిస్తాము.
గవర్నమెంట్ ద్వారా కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తాము. కేంద్రంలో కూడా అవసరమైనప్పుడు మరి మన ప్రభుత్వం ద్వారానే కేంద్రం మీద కూడా కొంత ఒత్తిడి పెట్టి ఇది సాధించటానికి మేము మీ వెంట ఉంటామని, మీకు న్యాయం అందిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఇవాళ నేను కొత్తగా కూడా చెప్పేది ఏం లేదు, అన్ని విషయాలు మీకు తెలిసినవే. కాబట్టి ఈ విషయంలో మీ వెంట ఉంటామని ప్రకటించడానికే ఇప్పుడు ఈ సమయం ఇక్కడికి రావటం జరిగింది. ఒక్క మాట మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో ఇప్పుడు కులగణన అనుకోండి, సామాజిక ఆర్థిక సర్వే అనండి జరుగుతూ ఉన్నది. నేను మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ సర్వే కూడా విజయవంతమయ్యేటట్టు మీరు కూడా అందరు సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే సర్వే విజయవంతం అయితే, సమాచారం ప్రభుత్వానికి చేరితే మనకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీ అందరి సహకారం ఉండాలని చెప్పి గ్రామాల్లో కూడా మీరు కొంత అవసరమైన చోట తల్లిదండ్రులకైనా నచ్చజెప్పి ఈ విషయాలను నెరవేర్చట, ఈ సమాచారం సేకరించడానికి తోడ్పడాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
కలెక్టర్ల ఆధ్వర్యంలో ఏర్పడ్డ కమిటీలో సెలెక్ట్ కాబడి గత 18-19 సంవత్సరాలుగా పనిచేస్తున్న 20,000 మంది మీ సమగ్ర శిక్ష అధికారులు. మీరు వాళ్ళు సిఆర్టీలుగా కావచ్చు, ఏఎన్ఎంలుగా కావచ్చు, పీఈటీలుగా కావచ్చు, టెక్నికల్ స్టాఫ్ కావచ్చు, అనేక రకాల జిల్లా స్థాయి నుంచి మొదలుపెట్టి మండల స్థాయి, స్కూల్ స్థాయి, కేజీబీవీ లాంటి స్కూళ్ళల్లో సర్వీస్ అందిస్తున్న వాళ్ళు వీళ్ళు. ప్రభుత్వం నాకు తెలిసి మన మేనిఫెస్టోలో 6%గా కేటాయించబడ్డ విద్యాపరమైన నిధులని 15% మీకు కేటాయిస్తామని చెప్పిండు. విద్య మాత్రమే సకల సమస్యలకు పరిష్కారం అని కూడా చెప్పింది. మనందరం అనుకున్నాం, మీరు అనుకున్నారు, మేము అనుకున్నాం. నాలాంటి వారికి అర్థమవుతుంది. ఎందుకంటే ఇచ్చే హామీలకు అక్కడ ఉన్న ఫైనాన్సెస్కి ఎంత వ్యత్యాసం ఉందో అర్థమైనప్పటికి కూడా ఆయన ఏ
మన డిమాండ్ల మీద చాలా రోజులుగా ఉద్యమాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం మనం నిర్దాక్షిణ్యంగా దుఃఖపెట్టింది. మీ రోజు మీరు గత సంవత్సరం మీరు దాదాపు 10,000 మంది స్కూల్ డైరెక్టరేట్ ముట్టడికి వచ్చారు. అప్పుడు డీసీపీ గారు బాగా మనల్ని అడ్డుకున్నాడు. అప్పుడు కూడా నన్ను అరెస్ట్ చేశారు. ఓ ఎంపీని అరెస్ట్ చేయడానికి వీల్లేదని అందరూ ఆడ లోక్సభలో రాజ్యసభలో కాంప్లైంట్ ఇస్తే డీసీపీ వచ్చి బతిమలాడుకున్నాడు. నేను రాలేను, సమాధానం ఇవ్వలేను సార్, ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయమని. ఆ విధంగా మీ ఉద్యమాన్ని అతి క్రూరంగా అణచివేయడానికి గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అయినా మీ లోపల మొక్కవని ధైర్యంతో ఈరోజు వేలాదిగా తరలి వచ్చారు. అందుకు మీ అందరినీ నేను అభినందిస్తున్నా. తప్పనిసరి మీరు ఇంతమంది వచ్చిన విషయాన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి తెలిసి తప్పనిసరి స్పందిస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్పందించే గుణం లేదు. మేమందరం, నేను, కోదండరామ్ గారు, హర్షవర్ధన్ రెడ్డి అందరం కలిసి కూడా ముఖ్యమంత్రికి చెప్పి వీళ్ళ జెన్యున్ డిమాండ్, వీళ్ళు పెద్ద గొంతమ్మ కోరికలు ఏమి అడుగుతలేరు. దాదాపు 20 ఏళ్ల నుంచి పనిచేస్తారు, 18-20 ఏళ్ల నుంచి వాళ్ళు చేసి చేసి కొందరికి పర్మనెంట్ కాకుండానే రిటైర్ అవుతున్నారు. కాబట్టి వీళ్ళని జెన్యున్గా వాళ్ళ ఉసురు ముట్టుతుంది, లేకపోతే ప్రభుత్వానికి మీరు వాళ్ళని పర్మనెంట్ చేయమని చెప్తారు. ఖచ్చితంగా మీకు మీరు జెన్యున్ సమస్యని ఆయన నెత్తికెక్కిస్తే, ముఖ్యమంత్రి గారికి అర్థం చేపిస్తే ఆయన ఎంత ముందు కూడా చూడండి, చాలా ధైర్యం మనిషి. ఎందుకంటే మన హాస్టల్సే మేమందరం కాలేజీ విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులకు 1500 నుంచి 3000 అని చెప్పినాం, కానీ 2000 కాడికి ఒప్పుకోవాలని మా ఉద్యమకారులందరూ ఒప్పుకున్నారు. ఆ తర్వాత పాఠశాల విద్యార్థుల, ప్రాథమిక పాఠశాల అందరం ఒప్పుకున్నాం. వాళ్ళకు కూడా తగ్గి కొద్దిగా పెంచాలి, 1300 1500 పెంచాలి. ఆయన ఏం చేసిండు తెలుసా? మేము 2000 ఒప్పుకుంటాం అనుకుంటే ఆయన 2100 పెంచాడు. అంత ఆయన మనసు మీదకి వస్తే అవుట్ రైట్గా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు కూడా మీ డిమాండ్ రెగ్యులరైజ్ చేయాలనే డిమాండ్, దాదాపు 20,000 మంది ఉన్నారు. మీరు 20,000 మందిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము గట్టిగా చెప్తాం. దీనికి పెద్ద బడ్జెట్ కాదు. ఇప్పటికీ కేసీఆర్ రెగ్యులరైజ్ చేసిన వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు, బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు ఇస్తున్నారు. వాళ్ళు వచ్చి బర్డన్ను రేవంత్ రెడ్డి గారే మోస్తున్నారు. అట్లాగే మీరు వీళ్ళకి రెగ్యులరైజ్ చేయడానికి కొంత ప్రాసెస్ ఉంటుంది. ఈలోగా మన బడ్జెట్ కుదురుకుంటుంది. కాబట్టి వీళ్ళకి చేయాలని చెప్పి ఆయనకు నచ్చ చెప్తామని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నాం. ఇదే సమయం లోపల కేంద్రం లోపల విద్యాశాఖ మంత్రి మాకు బాగా క్లోజ్ ఉంటాడు. ఆయనతో మాట్లాడి ఈసారి ఖచ్చితంగా పార్లమెంట్లో రేజ్ చేసి వాళ్ళందరికీ నచ్చ చెప్పి మీకు రెగ్యులరైజ్ కావడానికి చెప్తాము. హర్యానాలో చేశారు, మహారాష్ట్రలో పే స్కేల్ పెంచారు, అదేవిధంగా గుజరాత్లో పే స్కేల్ పెంచారు, కర్ణాటకలో పెంచామని చెప్పి హామీ ఇచ్చారు సిద్ధరామయ్య గారు. అనేక రాష్ట్రాలు చంద్రబాబు గారు కూడా పెంచారు, హామీ ఇచ్చారు, పెంచడానికి ప్రాసెస్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ పెంచినాక మీకు వెయిట్ ఉండదు, ఇంకా ఒత్తిడి పెరుగుతుంది. ఇక్కడ మీరు వాళ్ళకంటే ముందు పెంచితే మీకు క్రెడిబిలిటీ వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి నచ్చ చెప్పి ఆయనకి ఎట్లయితే ఆయన మనసు కదులుతుందో అదే విధంగా చెప్పి సాల్వ్ చేయడానికి నేను, కోదండరాం, మరి హర్షవర్ధన్ రెడ్డి గారు అందరం ప్రయత్నం గట్టిగా చేస్తాము. మీకు అయ్యేటానికి మంచి రోజు వస్తున్నాయని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు చూస్తుంటే ఏజ్ బారైపోయింది. మీరు ఈ జాబ్లో చేరకుండా ఎక్కడ వేరే జాబ్.
దళ
ఉద్యోగ కుటుంబాలలో వెలుగులు నింపాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి నా ఆత్మీయ సోదరులు యాదగిరి గారికి, పడాల రవీందర్ గారికి, ఝాన్సీ గారికి, దుర్గం శ్రీను గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని విభాగాల రాష్ట్ర సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, ఆసీనులైనటువంటి నా సోదరీమణులు సోదరులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. నా దగ్గరికి ఒక 4-5 రోజుల కిందట డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో ఉంటే యాదగిరిను తర్వాత మా రవి నోదర ఇద్దరు వచ్చిండ్రు. వచ్చి అన్న 16వ తారీఖు నాడు mahadarna పెడతా ఉన్నాము, కొన్ని వేల మంది హాజరవుతారు, మీరు కూడా రావాలని పిలవడం జరిగింది. నేను అప్పుడే చెప్పిన, వద్దురా బాబు, 10 నెలలు కాలేదు ప్రభుత్వం వచ్చి mahadarna, దీక్ష ఇలాంటి గొట్టు పదాలు వాడకు, ఒక మంచిగా చేద్దాం, వేల మంది కాకపోతే కుటుంబాలను కూడా తీసుకొద్దాం, కానీ మన యొక్క గోసను వివరించే విధంగా వివరణ దీక్ష పెడితే బాగుంటుందని నేను చెప్పిన. చెప్పి నాకు మళ్ళీ ప్రూఫ్ పెడతాను మా రవి. ఇక ప్రూఫ్ పెట్టలేదు, నేను నిన్న ఫోన్ చేస్తే కూడా ఎత్తలే. అయినా సరే mahadarna అని పెట్టిండ్రు, సంతోషం. మన సమస్యలు సాధింపబడని నాడు మనకొచ్చే ఉద్వేగం అనుకోండి, ఆగ్రహం అనుకోండి, ధర్నా రూపేణా మనం ప్రదర్శించడం ఉద్యోగులుగా అనాదిగా మనం పాటిస్తున్నటువంటి నియమం. నేను వాళ్ళకి చెప్పిన వివరణ దీక్ష పెడితేనే నేను వస్తా. ఇంకో ప్రోగ్రాం ఉండే నాకు ఈరోజు. ఏ ప్రోగ్రాం రవి? ఎడిపోతాను ఇది అన్నవరం పోతే సత్యనారాయణ స్వామి రథం చేయాలి శనివారం నాడు. మరి మీరు ధర్నా గిర్నాలని పెడితే నాకు ఆడ రథం చేస్తారు, ఇక ఫలితం చేస్తారు, రెండు పోతారు నాయన. రథం చేద్దాం ఫలితం అయితే దక్కాలంటే వివరణ దీక్ష అని చెప్పింది. తీరా నిన్న నాకెవరో వాట్సాప్లో పెట్టి అన్న ఇది mahadarna అని పెట్టిండ్రు, నువ్వు పోతున్నావా అని అన్నారు. నేను మా ఇంట్లో మా మిస్సెస్ నేను కూర్చున్నప్పుడు mahadarna అని పెడితే కొద్దిగా ఆలోచన చేసుకుంటారు, ఎందుకంటే నేను కూడా పార్టీలో ఉన్నటువంటి కీలకంగా ఓ 2-3 పదవులు ఇచ్చారు నాకు. మేనిఫెస్టో కమిటీ మెంబర్, పిసిసి అధికార ప్రతినిధి, పిసిసి మెంబర్ను. ఓ 3 పదవులు ఇచ్చినప్పుడు ప్రభుత్వం మీద ధర్నాలు గిర్నాలు అంటే పోతే బాగుండదు లేదని నేను ఫోన్లో మాట్లాడుతుంటే మా మేడం వచ్చి నా పక్కన కూర్చొని, ఏమైంది బావా, ఇంకా వీళ్ళకి రెగ్యులరైజేషన్ కానీ మినిమం టైం స్కేల్స్ రాలేదా అంటే రాలేదని చెప్పిన. రాకుంటే పో మరి, ఉన్నోళ్ళకే మళ్ళీ మళ్ళీ అప్గ్రేడేషన్, ఉన్నోళ్ళకే స్పౌజు, ఉన్నోళ్ళకే మ్యూచువల్ అని రోజు కొట్లాడతావు, ఏం నేను ఈ పిల్లలకు సపోర్ట్ చేస్తే ఏమవుతుందని చెప్తేనే నేను ఇక్కడికి వచ్చిన. కాంగ్రెస్ పార్టీలో అంటే ఒక అధికార పార్టీలో ఉండి పోరాడతాను కూడా మేము ఈ సందర్భంగా చెప్తా. మీరు ముందు నడుస్తుంటే మేము వెనుకొస్తాం, మీరు పోతుంటే మద్దతు ఇస్తామని కాదు. మీ సమస్యలను కూలంకుషంగా తెలిసిన వ్యక్తిగా ఇందాక మా స్వప్న చెప్పింది, 2009 నుంచి 2009లో ఎమ్మెల్సీ ఎన్నికలు లేవు. 2009లో ఒకవేళ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నా నేను ఆ రోజు నిలబడాలనే స్థాయి కాదు నాది. మీకు అసలు ఓటే లేదు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేజీబీ వాళ్ళకు. మీకు ఓటు హక్కు వచ్చింది 2016లో ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ హైకోర్టు తీర్పును అనుసరించి ఆ రోజున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీకు నేనే వెళ్ళి ఓటు హక్కు తెప్పించి ఇస్తే ఒక వారం రోజులు మళ్ళీ ఓటును ఎన్రోల్ చేసుకోవడానికి ఎక్స్టెన్షన్ చేసినటువంటి ఉదంతం మీకు అందరికీ తెలుసు. కాబట్టి 2009 నుంచి కూడా ssa ఉద్యోగుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి ఒక సోదరుడుగా ఈ మహాధర్నాలు, నిరసన దీక్షలు ఇవాళ కొత్త కాదు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజుల్లో రెన్యువల్లు లేవు, 10 నెలల జీతం ఇచ్చేది. ఏప్రిల్ 23న ఇంటికి పంపిస్తే జూన్ 12 తర్వాత మళ్ళీ మనం కలెక్టర్ల చుట్టూ తిరిగేది, ssa అధికారుల చుట్టూ అనే పదం కనబడొద్దని కండిషన్ పెట్టినా. ఏం రవి కండిషన్ పెట్టినా రెగ్యులరైజేషన్. ఇది ఆషామాషిగా మనం అనడం లేదు. 2012లోనే హర్యానా స్టేట్ సంబంధించి హైకోర్టు CWP 1497/2012 రోజు కేసెస్ఏ 2014 రోజు హర్యానా గవర్నమెంట్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ అనుసారంగా 8 ఏళ్ల సర్వీసును పరిగణలోకి తీసుకుని ఎవరైతే అప్పటికి 8 ఏళ్లుగా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసినటువంటి రాష్ట్రం ఈ తప్పదు. మీరందరూ ఇందాక మా వనపర్తి చంద్రశేఖర్, నిజంగానే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో మాట తప్పడు. 2006 నుంచి వారితో అసోసియేట్ గా ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా, ఆయన మాట తప్పే వ్యక్తి అయితే ఎక్కడో జడ్పీటీసీ దగ్గరనే ఆగిపోతుండే. ఈరోజు జడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి స్థాయికి వచ్చి గతంలో ఇచ్చినటువంటి ప్రతి మాటను కూడా నెరవేరుస్తూ, ఇవ్వని మాటలను కూడా ఆవశ్యకతను బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మనకున్నాడు. కేవలం 11 నెలలైంది. ఎస్, నేను ఒప్పుకుంటున్నా. నాకు చాలా మంది సోదరిమణులు సోదరులు ఫోన్ చేసినప్పుడు నేను అన్నమాట వాస్తవం. ఏమనన్నా, ఈ 8-9 నెలల కాలంలో ఎప్పుడూ లేని విధంగా భారత పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా 82 రోజులు ఎన్నికల కోడ్ వచ్చింది. ఆ 82 రోజుల్లో ఎటువంటి కేంద్ర నిధులు కానీ రాష్ట్ర ఆదాయ వనరులను కానీ సమకూర్చుకోలేని నిర్ణయాలు తీసుకోలేని ఉన్నా. నేను హామీ ఇవ్వడం లేదు. ప్రభుత్వం లేదా ప్రభుత్వ అధికారుల దగ్గర జరుగుతున్నటువంటి ఏదైతే ఒరవడి ఉందో, అంటే ఏంటది?